ఓటములు ప్రజల చేతిలో ఉంటాయి. ప్రజా తీర్పును గౌరవించాల్సి వస్తుంది. ప్రజాస్వామ్యంలో ప్రజలే న్యాయ నిర్ణేతలు. దాన్ని కూడా తెలుసుకోలేక నువ్వు చిల్లర రాజకీయాలు, చిల్లర మాటలు మాట్లాడి నాలాంటి వారిని రాజకీయ భవిష్యత్తును దెబ్బతీసి చాలామంది రోడ్డున పడేసిన నువ్వు నీతి మాలినవి, అసలు నీతి నిజాయితీ లేని వ్యక్తిగా ప్రజలలో గుర్తుండిపోతావు. నీ రాజకీయ భవిష్యత్తు ఈ పార్లమెంటులోనే తెలిసిపోతుంది. పార్లమెంట్ ఎలక్షన్లో నీకు డిపాజిట్ కూడా రాదు. నిన్ను నమ్ముకున్న కాంగ్రెస్ పార్టీని కూడా బుందబెట్టించే చరిత్ర నీకు ఉన్నది. రేవంత్ రెడ్డి గారు అంటారు, ఏమంటారంటే అసెంబ్లీలో మనం చూసినాం, అసెంబ్లీలో నగేష్ అసెంబ్లీలో ఏమంటాడంటే కడియం శ్రీహరికి నీతి నిజాయితీ లేదు, ఈ మాల మాదిగలను మోసం చేసిన వ్యక్తి, బ్లాక్మెయిల్ రాజకీయాలు చేసి కేసీఆర్ను బెదిరించి టికెట్, పార్లమెంట్ టికెట్ తన కూతురికి ఇప్పించి డబ్బులు కూడా తెచ్చుకున్నాడు. పార్టీ ఫండ్ తెచ్చుకోలేదని నిరూపిస్తే నేను స్టేషన్ ఘన్పూర్ బస్ స్టాండ్ ముక్కురత్త, పార్టీ ఫండ్ తెచ్చుకోలేదు నేను, బ్లాక్మెయిల్ రాజకీయాలు చేయలేదు నేను, నా బిడ్డకు టికెట్ ఇప్పించుకోలేదని నిరూపిస్తే ఆయన రాజకీయ అనుభవంతో నా వయసు లేకపోవచ్చు కానీ నిజాలే మాట్లాడతా. ప్రజలకు ఎంతోమందికి స్టేషన్ ఘన్పూర్లో 4000 కుటుంబాలకు నా సహాయం పొందింది. నువ్వు రాజకీయంలో ఉండి ఏ ఒక్కరికి కూడా ఆపదంటే ప్రభుత్వం చేత ఇచ్చే చెక్కులు పంపిణీ చేసినావు తప్ప నీ జేబుల నుండి నువ్వు కష్టపడ్డ రూపాయి ఏ ఒక్కరి ఏ కుటుంబం కూడా నువ్వు సాయం చేయలేవు. నేను నీతిపరుణ్ణి, అవినీతి చేయలేదంటున్నావు కదా, త్వరలోనే అది కూడా బయటపడుతుంది. నీ ఆస్తులు ఎక్కడెక్కడ ఉన్నాయి, నువ్వు ఎంత సంపాదించినావు, ఏ కాంట్రాక్టర్ దగ్గర ఎంత డబ్బులు తీసుకున్నావు, అంతా ఎవరికి తెలియకుంటే ఏం లేదు. రాజకీయ అనుభవం లేకున్నా కానీ నీ గురించి మొత్తం తెలుసుకొని అసలు నువ్వు ఒక మనిషిలాగా వ్యక్తి కూడా కాదు, నీకు మానవత్వం అనేది కూడా లేదు. ఎందుకంటే కృష్ణాదా భారతీయ జనతా పార్టీలో అరూర్ రమేష్ గారిని ఖచ్చితంగా ఈ స్టేషన్ ఘన్పూర్లో 7 మండలాలు 153 గ్రామాలలో 80,000 మాదిగలు ఉన్నారు. ఈ 80,000 మాదిగలకు నిజంగా రెండు చేతులెత్తి దండం పెడుతున్నా. ఈసారి ఏదైతే ఈ బైండ్ల వ్యక్తి ఉన్నాడో రాజకీయ సమాధి చేయాలని, రాజకీయ సమాధి చేయాలి, మాదిగలందరూ ఒకటి కావాలి. ఎందుకంటే నాలాంటి వారిని ఎందరినో తన రాజకీయంలో తొక్కుకుంటూ మీదకొచ్చిన వ్యక్తి కడియం శ్రీహరి. కడియం శ్రీహరి గారికి ఒక్కటే చెప్తున్నా నేను, నీ రాజకీయ అనుభవం లేకున్నా కానీ, అంత వయసు నాకు లేకున్నా కానీ, ఇప్పటికైనా నీతిగా బతికి నువ్వు ఈ ఆలోచన నిజంగా నేను అనుకుంటున్నా ఖరాబ్ అయింది అనుకుంటున్నా నేను, లేకపోతే నీ కుటుంబ సభ్యులు నేను బ్లాక్మెయిల్ చేస్తుండేమో అనుకుంటున్నా నేను. ఎందుకంటే నేను నీతిపరుణ్ణి, నేను నిజాయితీపరుణ్ణి చెప్పుకునే నువ్వు ఒక పార్టీ టికెట్ తెచ్చుకొని, పార్టీ టికెట్ అనౌన్స్ చేసిన తర్వాత, పార్టీ డబ్బులు తెచ్చుకున్న తర్వాత టికెట్ కూడా నాకు వద్దని చెప్పి నీ స్వార్థ రాజకీయం కోసం కాంగ్రెస్ ప్రభుత్వంలో చేరి అక్కడ కూడా పార్లమెంట్ టికెట్ ఆశించిన అక్కడ లీడర్లను కూడా మోసం చేసి టికెట్ తెచ్చుకున్నామంటే నేను ప్రజలు గమనిస్తారు, నిన్ను తరిమి కొడతారు. స్టేషన్ ఘన్పూర్లో కాదు ఎక్కడ కూడా మళ్ళీ నీ వారసత్వ రాజకీయం ఉండకుండా ఈసారి పార్లమెంట్ ఎలక్షన్లో కాలుకు బల్పం కట్టుకొని, కాలు గుడ్డ కట్టుకొని ఖచ్చితంగా రాత్రి పగలు కష్టపడి అరూర్ రమేష్ని గెలిపించకపోతే మీ మళ్ళీ అందరు మీ ప్రెస్ మీట్ పెట్టి మీ అందరికీ క్షమాపణలు చెప్పి బస్టాండ్లో నెల ముక్కురాత అరూర్ రమేష్ గెలవకపోతే రాసుకుంది. అరూర్ రమేష్ గెలుపు కోసం ఖచ్చితంగా పనిచేస్తాము. మాదిగలందరం కూడా ఈ వరంగల్ పార్లమెంటులో ఎంతమంది మాదిగలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా నేను నమస్కారం నేను చెప్తున్నా. ఖచ్చితంగా.